శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, శుక్లపక్షం, గురువారం, తొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు, పాడ్యమి ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, విదియ తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, కృత్తిక నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, వర్జం రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల మూడు నిమిషాల నుండి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. సరస్వతీదేవి అష్టోత్తరం చదవండి. అమ్మవారికి దానిమ్మకాయను నివేదించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. మేషరాశి. పూర్వపు మిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. సన్మానాలు, సత్కారాలను అందుకుంటారు. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వృషభ రాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. ధనవస్తు లాభాలు పొందుతారు. మిథున రాశి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలను అందుకుంటారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం మంచిది. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పాత మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. వాహనాలు, స్థలాలు కొనుగోలు ప్రయత్నాలు సాగిస్తారు. శుభవార్తలు వింటారు. సింహరాశి. భూలాభం పొందుతారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఉద్యోగస్తులకు స్థానచలనం సూచన ఉన్నది. ఆకస్మిక ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కన్యారాశి. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ముఖ్య కార్యక్రమాలను సానుకూల పరుచుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. తులారాశి. సోదరులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. పనులలో సన్నిహితుల సహాయం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
వృశ్చిక రాశి. ముఖ్యమైన పనులలో నిదానం అవసరం. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారమవుతాయి. సంఘంలో మీకు ఉన్నత స్థానం లభిస్తుంది. దైవ చింతన కలిగి ఉంటారు. ధనస్సు రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వస్తు లాభాలు పొందుతారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. క్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు. మకర రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. శుభకార్య చర్చల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. కుంభరాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. అనుకున్న పనులు సాఫీగా సాగుతాయి. నూతన విద్యల యందు ఆసక్తి చూపుతారు. మానసిక సంతృప్తిని కలిగి ఉంటారు.